అందరికీ నమస్తే, నా పేరు సునీత కలకొట్ల, మాది మామ్నూర్. నేను మానవత్వం గురించి మాట్లాడదాం అనుకుంటున్నాను. మానవత్వం అంటే ఏంటిది అని అంటే, మతం అంటేనేమో మనుషులు పెట్టిన పద్ధతుల మీద బ్రతకడం మతం. దాన్ని చంపేస్తే మానవత్వం బ్రతుకుతుంది. మనం మానవత్వం మీద బ్రతకాలి, మానవత్వంతో బ్రతకాలి, మనిషిని మనిషిగా చూడాలి. ఎగ్జాంపుల్, మానవత్వం అంటే దాదాపుగా చాలా మంది మహా మహా మేధావులు మాట్లాడుతున్నారు. ప్రపంచంలో మనకు అరచేతిలోనే ప్రపంచం ఉంది. ఆ ప్రపంచంలో మహా మహా జ్ఞానులు మానవత్వం గురించి, మనుషుల గురించి అందరు చెప్తూనే ఉన్నారు. బట్ నేను ఒక చిన్న కాన్సెప్ట్ తోనే నేను మానవత్వం గురించి మాట్లాడదాం అనుకుంటున్నా. ఎప్పుడో వచ్చింది నాకు ఈ థాట్, కానీ మాట్లాడదాం అనుకున్నా మాట్లాడట్లేదు. ఎట్లా అంటే, మణిపూర్ రాష్ట్రంలో ఒక క్రైస్తవురాల్ని నగ్నంగా నడిపించే విధానం నా కన్నులకు చాలా నీళ్లు తెప్పించి నేను చాలా ఏడ్చిన రోజులు ఉన్నాయి. అది ఆ సీన్ నా కళ్ళలో గుర్తొస్తే నాకు చాలా బాధ అనిపిస్తుంది. మానవత్వాన్ని కనుక అందరూ ప్రేమిస్తే ఆ రోజు ఆ స్త్రీకి నగ్నంగా నడిపించే స్థితి రాకపోవునేమో. అందుకే మనం మత ముసుగులోనే ఉంటున్నాం. మత ముసుగు అంటే నేను తప్పు రకంగా మాట్లాడతలేను. మనిషిని మనిషిగా చూడకపోవడమే మతం. ఆ మతాన్ని మనం చంపేస్తే మానవత్వం బ్రతుకుతుంది. మానవత్వం ఎట్లా బ్రతుకుతుంది అని అంటే, ఒక ఆయన అక్కడ బ్లడ్ తోని రోగంతోని చెప్పలేనంత ఒక చూడలేని స్థితిలో ఉన్నారు అనుకో, ఏపో నాకేంది, నాది నేను చూసుకొని వెళ్ళిపోతా అనేది మతం. అదే అనే మనిషి ఆయనకు అది అవసరం, నేను లేపాలి, సొసైటీలో నాలాగా తను కూడా ఉండాలి అనే ఉద్దేశం ఉంటే, అది మానవత్వం ఉంటే ఆయనను లేపి ఆయనకు మన చేయదగిన సహాయం ఏంటిది, ఆయనకు హాస్పిటల్ తీసుకుపోయే ఒక మానవత్వం మనకుంటే ఆయనకు హాస్పిటల్ తీసుకుపోయి ఆయనను మానసికంగా శారీరకంగా బ్రతికించే విధానం మనలో ఆర్భాటం ఉంటుంది చూడండి, అది నిజమైన మానవత్వం. దాన్ని మనం ప్రతి ఒక్క పౌరుడు, భారతదేశ పౌరుడు అది కలిగి ఉన్నప్పుడు మతం అనేది మనం చంపివేయబడుతుంది. అందుకే మనం మానవత్వాన్ని ఎజెండాగా పెట్టుకొని గనక ఉంటే ప్రపంచంలో నీవు నేనింత నేనింత అనే ఒక దురుద్దేశం ఎవరికి ఉండదు. ఇది అగ్రస్థానం, ఇది అగ్రస్థానం, ఇది కింది స్థానం, ఇలాంటి భేదాలు కూడా ఉండకుండా మనిషికి మనిషి మధ్యలో ఉన్న ప్రేమలు కూడా చంపేస్తున్నాయి. ఎందుకో అర్థం కావట్లేదు. ఇది మన బంధువులు కదా, డబ్బు లేదా అంటే పట్టించుకోని స్థితిలో మానవత్వం పూర్తిగా చంపివేయబడుతున్న కాలంలో మనం ఉన్నాం కాబట్టి అది మనకు అర్థమవుతుంది. మానవత్వం ఎప్పుడో చనిపోయింది, మనిషికి మనిషికి ప్రేమ లేని పరిస్థితి ఆల్రెడీ మనకు అర్థమైంది. కానీ మనం అప్పుడే అర్థం చేసుకోవాలి, ఇట్లా అనుకోవద్దు కదా, ఆమెకు డబ్బులు, ఆ ఉద్దేశం రావడమే తప్పు. కానీ అట్లా రావద్దు కదా అని ఆ మనసును ఒక్కసారి వెనక్కి తీసుకుంటే సమానత్వం అభివృద్ధి అవుతుంది. కాబట్టి మనం మానవత్వంతోనే ఉంటే, మానవత్వం కలిగిన వాళ్ళని గవర్నమెంట్ కూడా గుర్తిస్తే, వాళ్ళకు కూడా సర్టిఫికెట్ ఇస్తే, వాళ్ళు మానవత్వంతో చాలా మంది అనాథాశ్రమాలకు వెళ్ళి కొన్ని అనాథాశ్రమాలు పెట్టి ఎంతో మంది వృద్ధులను, ఎంతో మంది వికలాంగులను, ఎంతో మంది అనాథలను అక్కున చేర్చుకున్న సంస్థలు ఎన్నో ఉన్నాయి. వాళ్ళను గవర్నమెంట్ సపోర్ట్ చేస్తుంది. ఇంకా కొంతమంది చేసే ఇలాంటి మంచి కార్యాలు తెలవట్లే గవర్నమెంట్కి. అలాంటి వాళ్ళని కూడా గవర్నమెంట్ గుర్తించి చిన్న సర్టిఫికెట్ ఇస్తే వాళ్ళు ఇంకా చాలా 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 సేవ చేసే విధానానికి కొంచెం డెడికేట్ అయి ఉన్నారు. కాబట్టి అలాంటి వాళ్ళని గవర్నమెంట్ గుర్తిస్తే చాలా బాగుంటుంది. మన మానవత్వాన్ని కలిగి ఉంటే మనకు నీ నా భేదం లేకుండా, ఆనాడు మనం స్కూల్లో చదువుకున్నప్పుడు యూనిఫామ్ ఎందుకున్నది? యూనిఫామ్ ఎందుకున్నది? భారతదేశం నా మాతృభూమి, భారతీయులందరూ నా సహోదరులు. సహోదరత్వం, మానవత్వం, సహోదరత్వం, సహోదరత్వం, సహోదరులు ఐక్యత కలిగి ఉంటే అది మనోహరంగా ఉంటది, అది వాసనగా ఉంటది, సువాసనగా ఉంటది, పరిమళ వాసనగా ఉంటది. దాన్ని ప్రపంచమంతా మనం వెదజల్లొచ్చు. నువ్వు నిలబడ్డ చోట మానవత్వం అనే ఒక పరిమళ వాసన రావాలి. మతం అనే దుర్వాసన రావద్దు. నాకెందులే అనే స్వార్థం అనే దుర్వాసన రావద్దు. స్వార్థము, వంచన, ఈర్ష్య, అసూయ, ద్వేషం, కపటం, మత్సరం అనే దుర్వాసన చేత మానవుడు నిండుకొని ఉన్నాడు. దాన్ని తీసేసినప్పుడు మానవత్వం, సహోదర ప్రేమ, ఐక్యత, నెమ్మది, చేయదగిన సహాయం, ఇవన్నీ మనం కలిగి ఉన్నప్పుడు మానవత్వం చాలా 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 ప్రబలి ఒక వాసన, సువాసనగా వెదజల్లబడుతుంది. కనుక భారతదేశం అంతా సుఖశాంతులతోని, ఒక పరిమళ వాసనతోని నిండుకొని ఉండాలి అంటే సహోదరత్వం, ఐక్యత, ప్రేమ, మానవత్వం ఇవన్నీ మనం బ్రతికించే విధానం ఎక్కడో లేదు, నీ నా మధ్యలోనే ఉన్నది. కనుక ఫస్ట్ నేను, తర్వాత నువ్వు, ఇట్లా మనం మార్పు కనుక మన మనసులోనికి వస్తే శారీరక స్వస్థత మనిషికి ఎట్లనో మానసిక స్వస్థ బుద్ధి కూడా మనకు ఉండాలి. కాబట్టి మానవత్వాన్ని ప్రేమించుదాం, మతాన్ని మనం చంపివేద్దాం, మతం మృగాన్ని మనం తీసేద్దాం. Thank you, thank you. నా మాటలను ముగిస్తున్నాను. Thank you.